చట్ట ప్రకారం ఏర్పాటై ఎలాంటి బాధ్యతలు నెరవేర్చకుండా ఉంటే ఎలా అని గోదావరి నదీ యాజమాన్య బోర్డును కేంద్ర జలశక్తి శాఖ అదనపు కార్యదర్శి సుబోద్ యాదవ్ ప్రశ్నించారు. గెజిట్ నోటిఫికేషన్ ప్రకారం రెండు రాష్ట్రాలు ప్రాజెక్టులను అప్పగించకపోవడంతో బోర్డుకు పని లేకుండా పోయిందన్నారు. పెండింగ్లో ఉన్న అంశాల పరిష్కారం కోసం ప్రయత్నించకపోతే ఎలా అని అడిగారు. హైదరాబాద్ వచ్చిన ఆయన జీఆర్ఎంబీ పాలనాపరమైన అంశాలపై సమీక్ష నిర్వహించారు. బోర్డుకు సంబంధించిన అంశాలపై అధికారులు ప్రజెంటేషన్ ఇచ్చారు. బోర్డుకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలు సకాలంలో నిధులు ఇవ్వడం లేదని, ఉద్యోగులకు వేతనాలకు కూడా ఇబ్బంది ఎదురవుతోందని అధికారులు వివరించారు. చిన్న మొత్తాలను కూడా రాష్ట్ర ప్రభుత్వాలు ఎందుకు ఇవ్వడం లేదని సుబోద్ యాదవ్ వ్యాఖ్యానించారు. రాష్ట్రాలతో సఖ్యతతో ఉండాలని బోర్డు అధికారులకు సూచించారు. ఇదే సందర్భంలో బోర్డు వద్ద పెండింగ్లో వివిధ అంశాల గురించి ఆరా తీశారు. సమస్యలపై రాష్ట్ర ప్రభుత్వాలతో సంప్రదింపులు జరిపి బోర్డు పరిష్కరించాలని, అప్పటికీ సాధ్యం కాకపోతే కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని చెప్పారు. అవసరమైతే అపెక్స్ కౌన్సిల్ సమావేశం పెట్టాలని కూడా ప్రతిపాదించాలని సుబోద్ యాదవ్ అన్నారు.